మీ అందరి అభిమానంతో, మీ అందరి ఆశీర్వాదంతో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాబోయే కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులైన శ్రీ బోయిన్పల్లి వినోద్ కుమార్ గారు, గౌరవనీయులు ఈరోజు ఈ కార్యక్రమ సభాధ్యక్షులు పెద్దలు మన కరీంనగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు జీవి రామకృష్ణారావు గారు, గౌరవ మాజీ మంత్రివర్యులు పెద్దలు కరీంనగర్ శాసనసభ్యులు తెలంగాణ భీముడు మా అన్న గంగుల కమలాకరన్న గారు, గౌరవనీయులు మరి హుజూరాబాద్లో మొన్న హేమాహేమిలను మహామహులను మట్టి కరిపించి యువ శాసనసభ్యుడిగా పట్టపగ్గాలేని ఉత్సాహంతో ముందుకు దూసుకొని పోతున్న మా తమ్ముడు సోదరుడు హుజూరాబాద్ శాసనసభ్యుడు పాడి కౌశిక్ రెడ్డి గారు, గౌరవనీయులైన పెద్దలు తెలంగాణ సాంస్కృతిక సారథిగా మానకొండూరు శాసనసభ్యుడిగా విశేషమైన సేవలు అందించిన గౌరవనీయులైన పెద్దలు అన్న రసమయి బాలకిషన్ గారు, అన్నగారు గౌరవనీయులు పెద్దలు హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులైన ఒడితల సతీష్ కుమార్ గారు, గౌరవనీయులు పెద్దలు చొప్పదండి మాజీ శాసనసభ్యులు పెద్దలు సుంకె రవిశంకర్ అన్న గారు, గౌరవనీయులు వేములవాడ నుండి మన ధీరోదాత్తంగా పోరాటం చేసి అవతలి వాళ్ళు ఏడ్పులు తుడుపులతో మరి కొంత స్వల్ప తేడాతో గెలిచినా ఎల్లవేళలా కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ అక్కడే ఉండి విశేషంగా పనిచేస్తున్న గౌరవనీయులు చలిమెడ లక్ష్మీ నరసింహారావు గారు, గౌరవ జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా కానాడు ఉద్యమ బిడ్డ, గతంలో తెలంగాణ రాష్ట్ర సమితి యొక్క మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలుగా పనిచేసిన సోదరి శ్రీమతి తుల ఉమ గారు, గౌరవనీయులైన ఐదు జిల్లాల జడ్పీ చైర్మన్లు ఉన్నారు ఇక్కడ. కరీంనగర్ జిల్లా పరిషత్ చైర్మన్ గారు సోదరి విజయమ్మ గారు, జగిత్యాల జిల్లా పరిషత్ చైర్మన్ గారు సోదరి దావా వసంత సురేష్ గారు, మా రాజన్న సిరిసిల్ల జిల్లా పరిషత్ చైర్మన్ గారు సోదరి శ్రీమతి అరుణ రాఘవరెడ్డి గారు, హనుమకొండ జిల్లా పరిషత్ అధ్యక్షులు సోదరులు సుధీర్ గారు, ఐదోది మర్చిపోయిన, ఐదోది ఎవరున్నారు ఇక్కడ? అచ్చా నాలుగే ఉన్నాయి, వెళ్ళిపోయింది అతను. సిద్దిపేట జిల్లా పరిషత్ చైర్మన్ లేరు ఇక్కడ, వచ్చింది కానీ వేలేటి రోజా గారు రాలేదు. గౌరవనీయులైన పెద్దలు మరి మూడు జిల్లా పార్టీల అధ్యక్షులు ఇక్కడ ఉన్నారు, ముగ్గురు జిల్లా పార్టీల అధ్యక్షులు, కరీంనగర్ జిల్లా పార్టీ అధ్యక్షులు జీవి గారు, రాజన్న సిరిసిల్ల జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ తోట ఆగయ్య గారు, అదేవిధంగా జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు, టెస్కాబ్ చైర్మన్ గారు గౌరవనీయులు కొండూరి రవీంద్రరావు గారు, శాసన మండలి మాజీ సభ్యులు పెద్దలు నారదాసు లక్ష్మణరావు గారు, కరీంనగర్ మేయర్ ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉండే సోదరులు సునీల్ రావు గారు, డిప్యూటీ మేయర్ గారు గౌరవనీయులు శ్రీమతి మన స్వరూప హరికృష్ణ గారు, చెల్లా హరిశంకర్ గారు, అదేవిధంగా గౌరవనీయులైన మాజీ కార్పొరేషన్ల చైర్మన్లు రవీందర్ సింగ్ గారు, గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, అనిల్ కుర్మాచలం గారు, బండా శ్రీనివాస్ గారు, గౌరవనీయులైన, ప్రత్యేకంగా చెప్దాం అనుకున్న తమ్మి, గౌరవనీయులైన పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు ప్రత్యేకంగా ఈరోజు కరీంనగర్ కదనభేరి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా కేసీఆర్ గారి ఆదేశం మేరకు ఇక్కడికి విచ్చేసిన గౌరవ శాసన మండలి మాజీ సభ్యులు పెద్దలు మీకు సుపరిచితులు అన్న కర్నే ప్రభాకరన్న గారు, గౌరవ టీఎస్ఐఐసి మాజీ చైర్మన్ గారు పెద్దలు గ్యాదరి బాలమల్లు గారు కూడా ఉన్నారు, వారు కూడా ఇక్కడ ఉన్నారు. వారికి మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ మోహన్ రెడ్డి గారు, గౌరవ టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులైన పెద్దలు కర్రా శ్రీహరి గారు, ఇంకా వేదిక పైన ఉన్న గౌరవనీయులు జమీల్ గారు, మరొక రాష్ట్ర కార్యదర్శి గౌరవనీయులు గూడూరు ప్రవీణ్ గారు, వేదిక పైన ఉన్న మరి పెద్దలందరికీ, అతిరథ మహారథులందరికీ మాజీ మార్క్ఫెడ్ చైర్మన్ గారు గౌరవనీయులు మన బాపురెడ్డి గారు, లోక బాపురెడ్డి గారు, అదేవిధంగా మన గౌరవనీయులు ఎస్టీసీఎల్ అధ్యక్షులు రూప్ సింగ్ గారు, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. వేదిక ముందున్న మా అన్నదమ్ములకు, ఆడబిడ్డలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు యొక్క సమావేశం మనం ఏర్పాటు చేసుకునే ఉద్దేశం మీకు తెలుసు. 12 తారీఖు నాడు మన పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తిరిగి జంగు సైరన్ ఊదడానికి, కదన భేరీ మోగించడానికి మన కరీంనగర్కే వస్తా ఉన్నారు. తప్పకుండా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసే క్రమంలో ఈరోజు 7 నియోజకవర్గాల ముఖ్యులను ఈ సమావేశానికి ఆహ్వానించుకోవడం జరిగింది. మీ అందరితో కూడా ప్రార్థన, మీ అందరితో కూడా విజ్ఞప్తి. కేసీఆర్ గారికి కరీంనగర్ అనే సెంటిమెంట్ ఉన్న విషయం మీకు బాగా తెలుసు. కరీంనగర్లో ఏ కార్యక్రమం ప్రారంభించినా తప్పకుండా విజయవంతం అవుతుంది అనేది మన నాయకుడి యొక్క విశ్వాసం. అందుకే ఆనాడు పార్టీ పెట్టిన తర్వాత మొట్టమొదటి సింహగర్జన సభ, ఆనాటి ఆంధ్ర పాలన మీద ఆ రోజు సింహంలాగా గర్జించిన కేసీఆర్ గారు ఆనాడు ఎంచుకున్న పట్టణం కూడా ఇదే కరీంనగర్, మే 17, 2001 నాడు. ఆనాటి ఆంధ్ర పాలన మీద సింహగర్జన, మళ్లీ ఒక్కసారి ఈ రోజు అబద్ధాల రేవంత్ రెడ్డి పాలన మీద మళ్లీ కదన బేరి మోగించడానికి, జంగు సైరన్ ఊదడానికి 12 నాడు, మార్చి 12 నాడు మళ్ళొక్కసారి భారీ బహిరంగ సభ అదే వేదిక ద్వారా అదే ఎస్ఆర్ఆర్ కాలేజీ మైదానంలో అక్కడనే జరుపుకోబోతా ఉన్నామనే మాట కూడా నేను మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు పోస్టర్లు ఆవిష్కరించుకున్నాం. ఈ పోస్టర్ గ్రామ గ్రామానికి పోవాలి, ప్రతి మండలానికి పోవాలి, ప్రతి పట్టణానికి పోవాలి. వేలాదిగా ప్రతి నియోజకవర్గం నుండి కూడా తరలి వచ్చి మన నాయకులు, కార్యకర్తలు, మన ముఖ్యమైన మన క్యాడర్ అంతా కూడా వచ్చి కరీంనగర్లో జరిగే ఈ బహిరంగ సభను బ్రహ్మాండంగా విజయవంతం చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నదనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇక ఎన్నికల శంఖారావం కరీంనగర్ నుంచే మన పెద్దలు కేసీఆర్ గారు వచ్చి ఇక్కడ నుంచే ప్రారంభించబోతున్నారు. ముఖ్యంగా వినోదన గురించి ఇప్పటికే చాలా మంది సోదరులు, కౌశిక్ రెడ్డి గారు కానీ, కమలాకర్ అన్న కానీ, బాలకృష్ణ అన్న కానీ అందరూ కూడా చాలా బ్రహ్మాండంగా వివరంగా చెప్పినారు. నేను మీ అందరితో ప్రార్థించేది ఒకటే, మీరు చూస్తున్నారు జరుగుతున్న రాజకీయ పరిణామాలన్నీ మీరు చూస్తా ఉన్నారు. నిన్నగాక మొన్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మన తెలంగాణకు వచ్చిండు. వచ్చి మరి ఆదిలాబాద్ పార్లమెంటుకు ఇంకో కాడికి వచ్చి కొన్ని ఏదో ఒకటి రెండు మూడు కార్యక్రమాలకు శంకుస్థాపన లేచి హడావుడి చేసిపోయిండు. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మీరు విన్నారు. నిన్న కూడా రేవంత్ రెడ్డి గారు మహబూబ్ నగర్లో మాట్లాడిన మాటలు కూడా మీరు వినే ఉంటారు. గత 3 నెలలుగా రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు మీరు అందరూ కూడా గమనిస్తున్నారు, వింటున్నారు. కానీ నాకైతే నిన్న అర్థం కాలేదు మహబూబ్ నగర్లో ఆ భాషా ప్రయోగము, ఆ ఆవేశంతో ఊగిపోవడము, నోటికొచ్చిన మాటలు, అంటే అధికారంలో ఉండి కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకో, ఇంత ఆగమాగం ఎందుకైతుండో నాకైతే అర్థమైతలేదు. మీరు చూసుంటారు నిన్న ఆయన మాట్లాడుతున్నాడు, నేను జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా, ఎవరన్నా పిచ్చి పిచ్చి పనులు చేస్తే గొంతు గోస్తా, కడుపు చింపుతా, మీ పేగులు మెడలేసుకొని తిరుగుతా. ఇది ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు నిన్న. మా ప్రభుత్వాన్ని ఏమన్నా చేస్తే మానవ బాంబులైతామని మాట్లాడుతున్నాడు. చాలా విచిత్రంగా అనిపిస్తున్నది నాకు. నాకు తెలియక అడుగుతా, జేబుల కత్తెరలు పెట్టుకుని ఎవడు తిరుగుతాడే? జేబు దొంగలు తిరుగుతారు. జేబుల కత్తెరలు పెట్టుకుని తిరుగుతాడు ఎవడన్నా ముఖ్యమంత్రి, ఎవడన్నా రాజకీయ నాయకుడు జేబుల కత్తెర పెట్టుకుని తిరుగుతున్నా అని చెప్తాడు. ఇక గసంటోడు మన ముఖ్యమంత్రి, మన కర్మ. మీరు చూడండి ఆయన మాటలు చూడండి, ఆయన ఫ్రస్ట్రేషన్ చూడండి. సెక్రటేరియట్లో మాట్లాడతాడు, నేను ఇక్కడ ఏదో ఉంటుందనుకొని వచ్చినా, లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా, ఇక్కడ లంకె బిందెలు అన్ని ఖాళీ కుండలు ఉన్నాయని చెప్తుండు. లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తటపారలు పట్టుకొని, నెత్తి మీద దుప్పటి కప్పుకొని అర్ధరాత్రి ఎవరు తిరుగుతారు? మరి ఈయన గతంలో ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ఈ లంకె బిందెల కథ అయింది, జేబుల కత్తెరల కథ అయింది, అసలు ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలేనా? ఆ ఫ్రస్ట్రేషన్ ఏంది, ఆ ఊగిపోవుడేంది ఆవేశంతోని? ఇంకా దిక్కుమాలిన పదం ఏంటంటే మానవ బాంబులు అవుతారట. రేవంత్ రెడ్డి గారికి నేను చేసే విజ్ఞప్తి ఒకటే, మానవ బాంబులు ఇవి అవి కాదు, నీ పక్కనే ఉన్నాయి కాంగ్రెస్ పార్టీల బాంబులు. ఎవరో కాదు నిన్ను కూల్చేది, నీ పక్కనున్న బాంబులే, నల్గొండ బాంబు, ఖమ్మం బాంబు, వాళ్ళే నీ గవర్నమెంట్ మీద వాళ్ళే చేస్తారు చేసేదంతా, మేమేం చేయం. మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు, నువ్వు 5 ఏళ్ళు నిక్షేపంలాగా ఉండాలి, 5 ఏళ్ళు ఉండాలి. నువ్వు ఇచ్చిన 420 హామీలు అమలు చెయ్యాలనే డిమాండ్ చేస్తున్నాం, చెయ్యాలనే కోరుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు తెలిసి రావాలి, ప్రజలకు కూడా తెలిసి రావాలి ఖచ్చితంగా. ఎవరు గుర్రమో ఎవరు గాడిదో ప్రజలకు కూడా తెలిసి రావాలి. ఎందుకంటే ప్రజలకు తెలుస్తుంది, వెలుగు చీకటి రెండు చూస్తేనే వెలుగు విలువ తెలుస్తుంది. కేసీఆర్ ను రేవంత్ రెడ్డిని ఇద్దరిని చూసినాకనే ప్రజలకు కూడా మన నాయకుడి యొక్క గొప్పతనం ఏందో తెలుస్తుంది అనే మాట కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకే రేవంత్ రెడ్డి గారు బీపీ పెంచుకుని ఆగమాగం కాకు, నీవు బీపీ గోలు వేసుకో, మంచిగా సల్లగా కూసో, నీకు మా వైపు నుంచి ఏం ప్రమాదం లేదు. నీకు ప్రమాదం అంటూ ఉన్నదంటే నీ పక్కన కూర్చున్న నీ కాంగ్రెస్ వాళ్ళతో ఉన్నది తప్ప మా నుంచి నీకేం బాధ లేదు. నువ్వు 5 ఏళ్ళు కొనసాగు, నువ్వు అట్లే ఉండు. 420 హామీలు ఇచ్చినావు, ఒకటి కాదు రెండు కాదు, 420 హామీలు ఇచ్చినావు. ఆ 420 హామీలు నిలబెట్టుకోకపోతే ఎంబడబడతాం, ఎంటాడతాం, ఇడిచిపెట్టమనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మిత్రులారా, మీ అందరికీ నేను ఒకటే కోరేది, ఈరోజు మార్చి 7వ తారీఖు, సరిగ్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి 90 రోజులు నిండిన రోజు ఈరోజు. మార్చి 17 నాడు 100 రోజులు నిండుతుంది. 100 రోజుల్లో చాలా చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. ఏమేం చెప్పిండు ఒకసారి యాద్ చేసుకోండి. కేసీఆర్ బిచ్చమేసినట్టు ఇస్తున్నాడు 10,000 రైతు బంధు, నేను రాగానే 15,000 ఇస్తా, మీరొక్క 10 రోజులు ఆగితే నేను 15,000 రూపాయలు మీ ఖాతాలు ఇస్తా అన్నాడు. రైతు బంధు కాదు, రైతు భరోసా అన్నాడు. వచ్చిందా భరోసా? వచ్చిన రైతు బంధు? రైతు భరోసా కాదు, 15,000 కాదు, ఆ 10,000కే దిక్కులేని పరిస్థితి. ఇలా రైతులు పాపం కొంతమంది మోసపోయి ఓట్లు వేసిండ్రు, వాళ్ళు బాధపడుతున్నారు, ఆగమైతున్నారు. అయ్యో అనుకోకుండా వీళ్ళ దొంగ మాటలు నమ్మి, మోసపు మాటలు నమ్మి ఓట్లు వేసినాం కదా, మరి కేసీఆర్ ఇచ్చే రైతు బంధు కూడా వడకపాయే కదా అని చెప్పి అలా ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటా ఉన్నారు. మన దగ్గరకు వస్తలేరు, వచ్చి చెప్పేటందుకు కొద్దిగా అభిమానం అడ్డం వస్తుంది. మరి ఓటేమో వాళ్ళకేస్తే మీ వీళ్ళని అడిగితే ఎట్లా అని చెప్పి కొద్దిగా పాపం కింద మీద అయితా ఉన్నారు. వాస్తవం ఏంది అంటే ఈ ముఖ్యమంత్రి గారికి ఈ రోజు వరకు కనీసం రైతు బంధు ఇచ్చే ముఖం కూడా లేదు, రైతు బంధు ఇచ్చే తెలివి కూడా లేదు అనే మాట ఇలా గ్రామ గ్రామాన రైతులే చర్చ పెడుతున్న మాట వాస్తవం అని చెప్పి కూడా నేను మాట్లాడుతా ఉన్నా, నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇంకొక మాట అన్నాడు రేవంత్ రెడ్డి గారు, మీరెవ్వరైనా సరే రాష్ట్రంలో ఉండే రైతులు ఆలోచించకండి, ఇప్పటిదాకా లోన్ తీసుకోకపోతే ఉరుకున్రి, బ్యాంకుకు వన్రి, జల్ది జల్ది వన్రి, పోయి తెచ్చుకోన్రి, 2 లక్షలు తెచ్చుకోన్రి, నేను వస్తున్నా డిసెంబర్ 9 నాడు సంతకం పెడతా, 2 లక్షల రుణం మాఫీ చేస్తా అన్నాడు. మరి అలా మనం ఏమడుగుతున్నాం? తిడుతున్నాం ఆయననేమన్నా? అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు? అంత బాధ ఎందుకు? అంత గొంతు చీల్చుకునేందుకు? అడుగుతున్నాం, యాద్ చేస్తున్నాం. ఏమంటున్నాం? అయ్యా మరి డిసెంబర్ 9 అన్నావు, డిసెంబర్ 9 వాయే, జనవరి 9 వాయే, ఫిబ్రవరి 9 వాయే, మార్చి 9 ఎల్లుండి రానే వట్టే, మరి ఎప్పుడు ఇస్తావయ్యా 2 లక్షల రుణమాఫీ అంటే అది చేసే తెలివి లేదు, డైలాగులు కొడుతున్నాడు. మగాడివైతే ఒక్క సీటు గెలిపించుకో అని మాట్లాడుతున్నాడు. మరి నేను కూడా అంటున్నా, రేవంత్ రెడ్డి దమ్ముంటే, నీకు సత్తా ఉంటే, నేను మొన్న చెప్పినా మళ్ళీ చెప్తున్నా, మగాడివైతే రా, నువ్వు నిలబడ్డ మల్కాజ్గిరి పార్లమెంట్కే రా, ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసిరా. రాష్ట్రంలోని అన్ని సీట్లు కాదు, ఒక్క సీటే అన్నావు కదా, ఒక్క సీటునే తెలుసుకుందాం దా, నేను రాజీనామా చేస్తా నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి, నువ్వు కూడా రాజీనామా చేసిరా, మల్కాజ్గిరి పార్లమెంట్లోనే తేల్చుకుందామని. అప్పటి నుంచి మళ్ళా సడి లేదు, సప్పుడు లేదు. అందుకే నేను అంటున్నా, మొగతనం అంటే ఎలక్షన్లు గెలుసుడు కాదు, మొగతనం అంటే మగాడివైతే ఇచ్చిన మాట నిలబెట్టుకో. 2 లక్షల రుణమాఫీ అన్నావు, దమ్ముంటే 100 రోజుల్లో మార్చి 17 లోపల 2 లక్షల రుణమాఫీ చేసి రైతులకు సాయం చేయని మాట నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దమ్ముంటే మగాడివైతే ఇచ్చిన మాట ప్రకారం రైతు భరోసా అన్నావు కదా, అది చేసి చూపెట్టు. దమ్ముంటే మగాడివైతే ఇవాళ పంటలు ఎండిపోతున్నాయి, పంటలకు నీళ్ళి, గొంతులు ఎండిపోతున్నాయి, ఆ ఎండిన గొంతులకు నీళ్ళి. మగాడివైతే మా ఆడబిడ్డలకు ఇచ్చిన మాట మహాలక్ష్మి అన్నావు, కోడళ్ళుంటే 2500, ఇంట్లో అత్తలు అవ్వలుంటే తాతలుంటే 4000 అన్నావు. కేసీఆర్ ఒక అవ్వకో తాతకో ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నావు. ఈ దమ్ముంటే గా పని చేసి చూపెట్టు, మగాడు అయితే గా పని చేసి చూపెట్టు. ఇవాళ నోటికొచ్చిన మాటలు, నోటికొచ్చిన సొల్లు పురాణం, ఎటు పడితే అబద్ధాలు చెప్పి ఇవాళ గద్దెనెక్కి ఓడ మీద ఉన్నప్పుడు ఓడమల్లన్న, ఒడ్డుకెక్కినాక బోడమల్లన్న అన్నట్టు ఇవాళ ప్రజలను కించపరిచే విధంగా చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి. నేను మీ అందరికి చేసే విజ్ఞప్తి ఒకటే, ప్రజలు మంట మీద ఉన్నారు, మీకు నాకంటే బాగా మీకే తెలుసు. ప్రజలు మంట మీద ఉన్నారు, కోపం మీద ఉన్నారు. ఈ కొత్త ప్రభుత్వం మమ్మల్ని ఆగం చేసింది అనే కోపం మీద ఉన్నారు. మా మైనారిటీ సోదరులు ఆలోచన చేస్తా ఉన్నారు, చూస్తా ఉన్నారు. ఈయన ఖచ్చితంగా గతంలో టీడీపీని ముంచిండు, ఇప్పుడు మళ్ళా కాంగ్రెస్ ను కూడా ముంచేటట్టే ఉన్నాడని చెప్పి మా మైనారిటీ సోదరులు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఏం మాట్లాడుతున్నాడు ఆయన. ప్రధానమంత్రి ముంగట పోయి నిలబడి ఆప్ హమారే బడే భయ్యా హై, బడే బాయ్ హై అంటాడు. అందుకే కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు, బడే బాయ్తో బడే బాయ్ చోటే మియా సుబాన్ అల్లా అని చెప్తుంటారు కేసీఆర్ గారు. గట్లున్నది కథ ఇయ్యాల. అసలు బడే బాయ్ అట నరేంద్ర మోడీ. ఇంకొక మాట అంటాడు సిగ్గు లేకుండా, ఇప్పుడే మా జమీల్ బాయ్ చెప్పిండు, ఆత్మగౌరవం కలిగిన ఏ తెలంగాణ బిడ్డ మాట్లాడని మాట, ఆత్మగౌరవం ఉన్న ఏ తెలంగాణ బిడ్డ కూడా ఒప్పుకోని మాట. అన్ని రంగాలలో ఇవాళ తెలంగాణ భారతదేశానికి ఆదర్శంగా మారితే, ఓ మనం పెట్టిన రైతు బంధు దేశానికి ఆదర్శమై పిఎం కిసాన్ అయ్యింది కదా. మనం రైతు బంధు పెట్టినాకనే కదా మోడీ కాపీ కొట్టి పిఎం కిసాన్ అని పెట్టుకున్నాడు. మనం ఇంటింటికి నీళ్ళు ఇచ్చినాకనే కదా మిషన్ భగీరథ ద్వారా మోడీ కాపీ కొట్టి హర్ ఘర్ జల్ అన్నాడు. మనం ఇక్కడ మిషన్ కాకతీయ చేసినాకనే కదా మోడీ కాపీ కొట్టి అమృత్ సరోవర్ అన్నాడు. ఇట్లా ఎన్ని రంగాల్లో దేశానికి ఆదర్శమైంది తెలంగాణ. అట్లాంటి తెలంగాణ మోడల్ను కించపరుస్తూ ఏం మాట్లాడతావు నువ్వు? గుజరాత్ మోడల్ చేస్తాం మన రాష్ట్రాన్ని అని మాట్లాడతావా? ఏంటిది గుజరాత్ మోడల్ అంటే? తెల్లారులేసి హిందువులు ముస్లింలు తన్నుకున్నాడా, లేకపోతే రైళ్లలో పోయేటోళ్ళని కాల్చి సంపుడా? ఏంటిది నీ గుజరాత్ మోడలు? ఏంది నీకు నచ్చిన నీ గుజరాత్ మోడలు? మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో గుజరాత్ మోడల్ బేకారు మోడల్, అటర్ ఫ్లాప్ మోడల్ అంటాడు. నువ్వేమో ఇక్కడుండి గుజరాత్ మోడల్ గొప్పదంటావు. ఇది మా రాష్ట్రంలో ఉన్న సోదరులందరూ చూస్తలేరు అనుకుంటున్నావా? ఆలోచన చేస్తలేరు అనుకుంటున్నావా? మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏమో అదానిని పొట్టుపోటు తిడతాడు. 609వ స్థానంలో ఉన్న అదాని ప్రపంచంలో మోడీ గారి ప్రాపకం వల్లనే రెండో స్థానానికి ఎదిగిండు అని రాహుల్ గాంధీ మాట్లాడతాడు. నువ్వేమో అదానితో నలై బలై చేసుకొని అదాని చాలా గొప్పోడు, తెలంగాణకు వస్తున్నాడు అని చెప్తాడు. ఇట్లా ఒకటి రెండు కాదు, చెప్పుకుంటా పోతే సిగ్గుపోతుంది. గన్ని దిక్కుమాలిన పనులు చేసిన ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 90 రోజుల్లోనే ఇవాళ ప్రజాభిమానాన్ని కోల్పోయి ఇవాళ ప్రజల్లో పల్సనయ్యింది. నిన్న ఆయన మాట్లాడుతుంటే గమ్మత్ అనిపించింది నాకు. ఆయన అంటాడు, కాలం మంచిగా కాలేదు, కరువు వస్తున్నది, కాబట్టి అందరం కలిసి ఎదుర్కొందామంట. నేను మిత్రులందరూ దయచేసి జాగ్రత్తగా వినాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాలం తెచ్చిన కరువు కానే కాదు ఇది, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. ఎట్లా అంటారా? ఒక్కసారి దయచేసి ఆలోచన చేయండి. మన నాయకుడు పెద్దలు కేసీఆర్ గారికి తెలంగాణలోని భౌగోళిక పరిస్థితుల పట్ల, ఇక్కడి వాతావరణ పరిస్థితుల పట్ల, ఇక్కడ రైతుల దుస్థితి పట్ల సంపూర్ణమైన ఆలోచన, అవగాహన ఉంది కాబట్టి ఆయన పూర్తి స్థాయి ఏకాగ్రతతో మొదటి 10 ఏళ్లు తెలంగాణలో నీళ్లియాలి అనే తపనతోని కమిట్మెంట్తో పనిచేసిండు. తెలంగాణ ఎట్లుంటదంటే ఒక్క నిమిషం మీరు అర్థం చేసుకుంటే చెప్తున్నా. ఇట్లా ఒక గుడిసె లెక్కుంటది తెలంగాణ. భౌగోళికంగా చూస్తే ఒక గుడిసె లెక్కుంటది. ఇట్లా ఒక దిక్కేమో కిందికి గోదావరి నది వారుతుంటది, ఇంకో దిక్కేమో ఇంకో దిక్కు కృష్ణానది వారుతుంటది. గోదావరి ఏమో సముద్రానికి 80 మీటర్ల మీద ఉంటది, కృష్ణానది ఏమో సముద్రానికి 100-110 మీటర్ల మీద ఉంటది. మన తెలంగాణ ఇప్పుడు మన కరీంనగర్ పట్టణం దగ్గర దగ్గర 300 మీటర్ల పైన ఉంటది, హైదరాబాద్ 535 మీటర్ల మీద ఉంటది. ఇట్లుంటది తెలంగాణ, ఇట్లా గుడిసె లెక్క. మరి నీళ్లు కిందున్న నీళ్లు పైకి తేవాలి, కరీంనగర్ నీళ్లు తేవాలి, చొప్పదండికి నీళ్లు తీసుకురావాలి, హుస్నాబాద్, హుజూరాబాద్, సిరిసిల్లకు, వేములవాడకు, సిద్దిపేటకు నీళ్లు తేవాలంటే నీళ్లు పైకి తీసుకొచ్చుడు, గుంజుకొచ్చుడు, బోర్లు ఎట్లయితే వేస్తామో, భూగర్భంలో ఉండే నీళ్లను గుంజతందుకు, పైకి గుంజతందుకు బోరింగ్లు ఎట్లయితే వేస్తామో గట్లనే లిఫ్ట్ పెట్టి ఆడికెళ్ళి నీళ్లు తీసుకురావాలి. అందుకే కేసీఆర్ గారు ఏం చేసిండు, మేడిగడ్డ దగ్గర ఎక్కడనైతే 80 మీటర్ల కాడ గోదావరి నది ప్రవహిస్తుంటుందో, ఎక్కడనైతే ఎర్రటి ఎండాకాలంలో కూడా మే నెలలో కూడా రోజుకు వందల టీఎంసీల నీళ్లు, వందల వేల క్యూసెక్ల నీళ్లు కిందికి సముద్రంలోకి వృధాగా పోతున్నాయో, వేస్ట్గా పోతున్నాయో, అవి అక్కడ కట్టి, అక్కడ బ్యారేజ్ కట్టి ఆడికెళ్ళి నీళ్లు పట్టి ఆడికెళ్ళి దశల వారీగా మేడిగడ్డ నుంచి అన్నారం, అన్నారం నుంచి సుందిల్లా, ఆడికెళ్ళి ఎల్లంపల్లి, ఎల్లంపల్లికి వెళ్ళి మిడ్మానేరు, మిడ్మానేరు మీదకెళ్ళి ఒక దిక్కు మలకపేట, ఇంకో దిక్కు గౌరవెల్లి, ఇంకో దిక్కు అన్నపూర్ణ, ఆ పైకి రంగనాయక సాగరు, ఆ పైకి మల్లన్న సాగరు, ఆ మీదికి కొండపోచమ్మ సాగరు. 80 మీటర్ల నుంచి కొండపోచమ్మ సాగరు గజ్వేల్ దగ్గర ఏదైతే ఉన్నదో 618 మీటర్ల మీద ఉంటుంది అది. ఒక ఆడికి నీళ్లు తీసుకొచ్చే అద్భుతమైన ప్రాజెక్టు కాళేశ్వరం అనే ప్రాజెక్టు, ప్రపంచంలోనే అతి పెద్దదైన ప్రాజెక్టు కాళేశ్వరం లిఫ్ట్ ఇరిగేషన్లో. అంటే ఈ పిచ్చోళ్ళకి అది తెలియదు, బండి సంజయ్కి తెలియదు, రేవంత్ రెడ్డికి తెలియదు. వాళ్ళు మాట్లాడితే మేడిగడ్డ అంటారు. మేడిగడ్డ అనేది మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఉండే 100 భాగాల్లో ఒకటి మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో కూడా మనం మేము పోయి చూసి వచ్చినాం. మొత్తం బ్యారేజ్ పొడవు 1.6 కిలోమీటర్లు, 1600 మీటర్లు, 85 పిల్లర్లు ఉన్నాయి అందులో. ఆ 85 పిల్లర్లల్లా ఒక పిల్లర్కు బాగా డ్యామేజ్ అయింది, ఇంకో 2 పిల్లర్లు పక్కయి కూడా దెబ్బతిన్నాయి. ఒక నిమిషం మీరు దయచేసి జాగ్రత్తగా ఆలోచించండి. 100 భాగాలు ఉండే కాళేశ్వరం ప్రాజెక్టులో ఒక్క భాగం మేడిగడ్డ. ఆ మేడిగడ్డలో కూడా 85 పిల్లర్లుంటే 3 పిల్లర్లు దెబ్బతిన్నాయి అనుకో.
దాన్ని రిపేర్ చేయొద్దా? రాగానే ప్రభుత్వం ఏం చేయాలి? సరే, తప్పు జరిగింది గతంలో అనుకో, తప్పు చేసిన వాళ్ళ మీద శిక్ష వేయాలి, వెంటనే దాన్ని దిద్దుబాటు చర్యలు తీసుకోవాలి. గతంలో జరగలేదా? కాంగ్రెస్ పరిపాలనలో ఇంజనీరింగ్ ప్రాజెక్టులలో, సాగునీటి ప్రాజెక్టుల్లో ఇబ్బందులు రాలేదా? కడెం ప్రాజెక్ట్ అని ఉంటుంది పక్కనే ఆదిలాబాద్ జిల్లాలో, 2 సార్లు కొట్టుకపోయింది. అది ఒక్కసారి కాదు, కాంగ్రెస్ కడితే 2 సార్లు కొట్టుకపోయింది. ఒకసారి 1950sలో కొట్టుకపోయింది, ఇంకోసారి 1970sలో కొట్టుకపోయింది. పక్కనే ఉంటుంది వరంగల్ జిల్లా. వరంగల్ జిల్లాలో ఒక ప్రాజెక్టు, గుండ్లవాగు ప్రాజెక్ట్ అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ములుగు కాన్స్టిట్యున్సీలో ఉంటది ప్రస్తుతం. అక్కడ కడితే ఒకటే తారీఖు నాడు, ఒకటే తేదీ నాడు వరుసగా 2 సంవత్సరాలు కొట్టుకుపోయింది ఆ ప్రాజెక్ట్. ఆ రోజు ఈ రోజు మంత్రిగా ఉన్న సీతక్క గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండే, ఆమె ఆనాడు హన్మకొండకెళ్ళి ములుగులో గోవిందరావుపేట మండలంలో ఉంటుంది అది ఆ ప్రాజెక్ట్. ఆడిదాకా పాదయాత్ర చేసి ధర్నా చేసి నానా రచ్చ చేసింది. మూసీ గేట్లు కొట్టుకపోలేదా? నాగార్జున సాగర్ ప్రాజెక్టులో లీకేజ్ రాలేదా? శ్రీశైలంలో లీకేజీలు రాలేదా? సమస్యలు వస్తాయి. ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు, ఒక ఇల్లు కడితే, ఒక 4 బెడ్రూమ్ల ఇల్లు కడితే ఒక బెడ్రూమ్లో ఎక్కడైనా చిన్నగా చిన్నగా నీళ్లు గారుడు మొదలైంది అనుకో, ఇల్లు మొత్తం కూలగొడతావా? కూలగొట్టవు కదా. దానికి ఏమైనా ప్యాచ్ వర్క్ చేసి రిపేర్ చేసి మంచిగా చేసి వాటర్ ప్రూఫింగ్ చేసి కాపాడుకుంటామా లేదా? కాంగ్రెస్ తెచ్చిన కరువు అని నేను ఉత్తగానే అంటలేను. కాలం తెచ్చిన కరువు కాదు, కాంగ్రెస్ తెచ్చిన కరువు అని నేను అంటలేను, ఉత్తగానే అంటలేను. ఎందుకంటే కేసీఆర్ గారు ఎంతో ముందు చూపుతోనే గతంలో ఎన్నో సంవత్సరాలు వరుస కరువు చూసినాం కాబట్టే ఆ దరిద్రం మళ్ళా మనకు రావద్దని ఆ దరిద్రం మీద, కరువు మీద సంధించిన బ్రహ్మాస్త్రమే కాళేశ్వరం ప్రాజెక్టు అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ కాళేశ్వరం నుంచి కనుక మేడిగడ్డను వచ్చిన వెంటనే రిపేర్లు ప్రారంభించి 3 నెలల పూర్తి చేసింటే ఆ నీళ్లు ఇవాళ బ్రహ్మాండంగా చొప్పదండిలో, హుజూరాబాద్లో, కరీంనగర్లో, మానకొండూరులో ఎండుతున్న పంటలకు ఇచ్చే అవకాశం ఉంటుండే అని చెప్పేందుకు నేను మీకు ఈ విషయం చెప్తా ఉన్నా. నేను మొన్న సిరిసిల్ల పోతే మా మానేరు వాగు పక్కకే 5-6 ఊర్లు ఉంటాయి. పదిర, కొండాపూరు, రామలక్ష్మణులపల్లె, హరిదాస్ నగరు, వాళ్ళందరూ వచ్చిండ్రు. అందరూ వచ్చి ఆవునూరు వాళ్ళందరూ వచ్చి అడిగినారు, అన్న పంటలు ఎండిపోయేటట్టున్నాయి, ఆ చెక్ డ్యాంలకు నీళ్ళు వచ్చేటట్టు చేయండి అన్నారు. చెక్ డ్యాంలకు నీళ్లు రావాలంటే ఏం చేయాలి? నేను కింద మేడిగడ్డ దగ్గర పంపు చాలు చేస్తే ఆ నీళ్లు మిడ్మానేరుకు వస్తే, మిడ్మానేరు నుంచి మల్లన్న సాగర్కి వస్తే, మల్లన్న సాగర్ నుంచి కూడెల్లి వాగులు వస్తే ఆ వాగులకెళ్ళి మా మానేరులకు నీళ్లు వస్తుండే కేసీఆర్ ఉన్నప్పుడు. కానీ ఇవాళ ఈ సన్నాసి రేవంత్ రెడ్డి వచ్చినాక ఆయనకి ఏదీ తెలియదు. కాళేశ్వరం ఏందో తెలియదు, మేడిగడ్డ ఏందో తెలియదు, మల్లన్న సాగర్ తెలియదు, చెరువులు నింపుడు తెలియదు, వాగులలో నీళ్లు పోసుడు తెలియదు, రైతుల పంటలు కాపాడుడు అంతకంటే తెలియదు. ఎవడో రాసిచ్చిండు, చదివిండు, కరువు వచ్చింది కాబట్టి రేపు రాబోయే రోజుల్లో గోస అవుతుంది, తయారు కాండ్రి అంటున్నా. అందుకే నేను అంటున్నా, ఇది కాలం తెచ్చిన కరువు కానే కాదు. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు ఉండగా కాంగ్రెస్ పట్టించుకోకపోవడం వల్ల, రిపేర్లు చేయకపోవడం వల్ల కాంగ్రెస్ తెచ్చిన కరువు అనే మాటను రైతులకు ఊరూరా చెప్పవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. తప్పకుండా చెప్పాలి రైతులకు. ఇలా నీళ్లు ఎండుతున్నాయి అంటే ఇంతకుముందు మా అన్న అన్నాడు, బాలకృష్ణ అన్న అన్నాడు, కౌశిక్ కూడా అన్నాడు, ఇదే టైంలో ఇవాళ కేసీఆర్ ముఖ్యమంత్రి ఉంటే ఎట్లన్నా సరే నీళ్లు తెస్తుండే, ఆ రైతుల పొలాలు కాపాడుతుండే అనే మాట ఇవాళ రైతుల గుండెల్లో నిండా ఉన్నది. అది గుర్తు చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. సునీల్ రావు గారు ఇప్పుడే మేయర్ చెప్తున్నాడు, అన్నా మనం ప్రభుత్వంలో ఉండగా కరీంనగర్కు రోజు నీళ్లు ఇచ్చే స్కీమ్ చాలు చేసినామన్నా, కానీ దరిద్రం ఏంటంటే ఇప్పుడు ఎల్ఎండీలో నీళ్లు లేవు, కాళేశ్వరంలో కింద వీళ్ళు పట్టించుకోక, అక్కడ మేడిగడ్డ కాడికెళ్ళి నీళ్లు లిఫ్ట్ చేయక, లేదా ఆడికెళ్ళి నీళ్లు తెచ్చే ముఖం లేక కేసీఆర్ ను బద్నాం చేయాలని ఇలా ఎల్ఎండీని ఖాళీ చేస్తానన్నా. చేయడం వల్ల రాబోయే రోజుల్లో కరీంనగర్లో కూడా గొంతెండుతుంది, ఇక్కడ కూడా డైలీ వాటర్ సప్లై బంద్ అవుతుంది అనే మాట మేయర్ గారు చెప్తా ఉన్నారు. సిగ్గుచేటు కాదా? కేసీఆర్ మీద కోపం ఉంటే, బీఆర్ఎస్ మీద కోపం ఉంటే బదనాం చేయాలంటే ఇది ఒక్కటే ఉన్నది ఆ పద్ధతి. రైతుల పొలాలు ఎండాలి, ప్రజల గొంతెండాలి, బతుకులాగం కావాలి అని చెప్పి అప్పుడు మళ్ళీ కేసీఆర్ని తిట్టాలి అని ఒక చిల్లర ఆలోచన తప్ప, చిల్లర రాజకీయం తప్ప ఇది ఒక ముఖ్యమంత్రికి ఉండవలసిన పద్ధతేనా ఇది? ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇక కాంగ్రెస్ ఏమో ఇట్లున్నది, ఇక బీజేపీ సంగతి నాకంటే బాగా మీకే తెలుసు. ఇక్కడ ఒక మహానుభావుడు, ఇక్కడ ఒకప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు ప్రాతినిధ్యం వహించిన లోక్సభ ఇది, మంచి మంచి వాళ్ళు ఇక్కడ నుంచి ఎంపీలు ఉండే. ఒక చొక్కరావు గారు అనే ఒక పెద్ద మనిషి ఉండే, మంచి పేరు సంపాదించుకున్న పెద్ద మనిషి. కేసీఆర్ గారు ఉండే, బద్దం ఎల్లారెడ్డి గారు ఉండే. అట్లాంటి మహానుభావులు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన ఈ కరీంనగర్లో ఇవాళ ఒక ఆయన వచ్చిండు. ఆయన చూసిన ప్రతిసారి దండం పెట్టబుద్ధి అవుతుంది నాకైతే, ఎట్లా గెలిచిండ్రా నాయన ఆయన అని. ఆయన ఏం మాట్లాడుతాడో అర్థం కాదు, ఎప్పుడు ఏమంటాడో అట్లా అర్థం కాదు, ఏం ఒరుతాడో అర్థం కాదు. బండి సంజయ్ గారు ఈ గెలిచిండు, అడ్డిమారి గుడి దెబ్బ అని గెలిచిండు. గెలిచినాక 5 ఏళ్ళు నేను బండి సంజయ్ గారిని ఒకటే అడుగుతున్నా, మా వినోదాన్ని ఇక్కడనే ఉన్నాడు, నువ్వు ఎప్పుడు రమ్మంటావో చెప్పు, అప్పుడు వస్తాడు కరీంనగర్ కమాన్ కాడికి. కరీంనగర్ కమాన్ కాడికి మా వినోద్ అన్న మా పార్టీ తరఫున నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాడు. ఎందుకు? ఎందుకంటే గత 10 ఏళ్లలో 2014 నుంచి 24 వరకు 10 ఏళ్లలో మోడీ ప్రధానమంత్రి ఉన్న ఢిల్లీలో మొదట 5 ఏళ్ళు వినోదన్న ఎంపీగా చేసిండు, తర్వాత 5 ఏళ్ళు నువ్వు ఎంపీగా చేసినావు. సరే, మరి ప్రధానమంత్రి మోడీ ఉండే ఈ 10 ఏళ్లలో ఎంపీగా కరీంనగర్కు ఎవరు ఏం చేసిండ్రో బహిరంగ చర్చకు దమ్ముంటే రా బండి సంజయ్, మా వినోదన్న మా పార్టీ తరఫున వస్తాడనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. డేట్ నువ్వు డిసైడ్ చేయి, డేట్ నువ్వు డిసైడ్ చేయి, టైం నువ్వు డిసైడ్ చేయి, ప్లేస్ మాత్రం కరీంనగర్ కమాన్. ఎందుకంటే కరీంనగర్ కమాన్లోనే తెలుసుకోవాలి నీ బతికేందో నీ లెక్కేందో. ఒక్కసారి ఆలోచించండి, 5 ఏళ్లలో కరీంనగర్లో సొల్లు వాగుడు, పిచ్చి ఒర్రుడు, ఎక్కడ పడితే అక్కడ మొరుగుడు, కేసీఆర్ తిట్టుడు తప్ప ఒక్క మంచి పని చేసిండా? బుడ్డ పైసమందా మంచి పని చేసిండా? ఒక్క పని కరీంనగర్కు మొత్తం పార్లమెంటుకు ఒక గుడి తెచ్చినవా?
ఒక్క బడి తెచ్చినవా? ఒక్క కాలేజీ తెచ్చినవా? ఒక్క పరిశ్రమ తెచ్చినవా? ఒక రోడ్డు తెచ్చినవా? ఒక రైలు తెచ్చినవా? మరి ఎందుకు ఎంపీకనికి నువ్వు ఎంపీగా ఉండాలని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఎందుకు వేయాలని నీకు ఓట్లని నేను అడుగుతున్నా. మాట్లాడితే సొల్లు పురాణం, తెల్లారు లేస్తే నోటికొచ్చిన మాటలు, ఇష్టం వచ్చిన బూతులు, ఎటు పడతాడు సైకో లెక్క ఒర్రుడు తప్ప నువ్వు చేసింది ఏంది అని నన్ను అడుగుతున్నా. ఒక్క పని నేను ఇవాళ మళ్ళొక్కసారి బండి సంజయ్ని అడుగుతున్నా, రమ్మంటే చెప్పు, కమలాకర్ అన్న వస్తాడు లేదా వినోద్ అన్న వస్తాడు, మేం కావాలంటే నీకు చూపెడతాం. 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది అభివృద్ధి, ఎక్కడెక్కడ ఏం కట్టినాం, రోడ్లు ఏం కట్టినాం, బిల్డింగ్లు ఏం కట్టినాం, స్కూళ్ళు ఏం కట్టినాం, మెడికల్ కాలేజీలు ఏం కట్టినాం, ఎక్కడ సస్పెన్షన్ బ్రిడ్జ్లు కట్టినాం, ఎక్కడ రివర్ ఫ్రంట్ కట్టినాం, ఎక్కడ గుడి కట్టినాం, తిరుమల తిరుపతి అద్భుతమైన వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఎక్కడ కడుతున్నామో మేము తీసుకుపోయి నీకు చూపెడతాం. నువ్వు చేసిన ఒక్క పని చెప్పు. ఈ పని నేను చేసిన అచ్చంగా మోడీని పట్టుకొని తన్లాడి ఒక ఎంపీగా గట్టిగా కష్టపడి ఒక్క పని చేసినా అని చెప్పే ముఖం ఉందా నీకు? నీ ఇవాళ నీకు ఎందుకు ఓటేయాలి, ఏం చూసి ఓటేయాలి? శివలింగం మీద తేలులాగా ఇలా నేను చూస్తా వస్తుంటే ఆడికెళ్ళి శనిగరం యువతలకెళ్ళి పోస్టర్లు మొదలైనవి, పైన రాముడు కింద బండి సంజయ్, తిడదామంటే పైన రాముడు అంటే ఏందన్నట్టు శివలింగం మీద తేలు లెక్క, గట్టిగా తేలు ఏమన్నా అందామంటే దేవుడాయ కింద, అదో భయం. ఇలా అట్లనే సేమ్ రాముడిని అడ్డం పెట్టుకొని ఇలా రాముడిని అడ్డం పెట్టుకొని మాట్లాడుతున్నాడు. ఇంకా నీచమైన మాటలు. సరే, ఆయన మన పార్టీ కాదు, ఇక్కడున్న మంత్రి పొన్నం ప్రభాకర్, కానీ ఏం మాటలు మాట్లాడతారండి బండి సంజయ్? ఇలా మా ఆడబిడ్డలు ఆలోచించాలా, నువ్వు మీ అమ్మకే పుట్టినావని గ్యారంటీ ఉందా అంటాడా? అసలు ఇజ్జతుందా మాట్లాడేందుకు? కేసీఆర్ గారు ఒక్క మాట అంటే పోయిన ఎలక్షన్లో నానా రచ్చ చేసి ఊరూరికి ఫ్లెక్సీలు పెట్టి చిల్లర ప్రచారం అంతా చేసి గోల్మాల్ చేసిన గెలిచిన ఎంపీ గారు క్షమాపణ చెప్తావా మా ఆడబిడ్డలకు? నీ తల్లికి నువ్వు పుట్టినవా అని అడిగేటోడు మన ఎంపీగా ఉండు అవసరమా? నీ తల్లికి నువ్వు పుట్టినవా అని చెప్పి ఇవాళ ఒక మాట చిల్లర మాట మాట్లాడేటోడు ఒక చిల్లరగాడు ఇవాళ మన ఎంపీకి పనికొస్తాడా? ఆలోచించండి. ఇట్లాంటి చిల్లర మాటలు, ఇట్లాంటి చిల్లర చిల్లర వ్యాఖ్యానాలు, రాజకీయ ప్రత్యర్థుల మీద నోరు బారేసుకోవడాలు, ఇదేనా నీకు తెలిసిన నీతి? ఏం బీకినావు కరీంనగర్కి 5 ఏళ్లలో? కరీంనగర్ పార్లమెంటుకు నువ్వు చేసిన పనేంది? సిరిసిల్లలో ఉండే నేతన్నలకు ఒక పని చేసినవా? జమ్మికుంటలో ఉండే నేత కార్మికుల కోసం ఒక పని చేసినవా? కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉండే రైతులకు ఒక పని చేసినవా? ఏం పని చేసినావు నువ్వు? ఒక్క పని ఏ వర్గానికి చేసినావు? గిరిజనులకు చేసినవా? దళితులకు చేసినవా? మహిళలకు చేసినవా? ఏమీ లేదు. ఆఖరికి నీకు ఇచ్చిన ఎంపీ నిధులు కూడా ఖర్చు పెట్టే చేత కాదు, నువ్వు ఎంపీకి ఎందుకు ఉండాలని నేను అడుగుతా ఉన్నా. ఆయన అంటాడు, నేను మొన్న గిట్లే మాట్లాడితే లాస్ట్ టైం కరీంనగర్కి వచ్చినప్పుడు దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నా అంటాడు. మరి ధర్మం కోసం పనిచేస్తున్నావు అయితే మఠం పెట్టుకో, ఎవడొద్దనండి నిన్ను? మంచిగా మఠం పెట్టుకో, మంచిగా మొత్తం కాషాయం వేసుకో, బ్రహ్మాండంగా తిరిగి. ఎంతోమంది స్వామీజీలు పెద్ద పెద్ద వాళ్ళు ఎంతోమంది పనిచేస్తున్నారు సర్వం మొత్తం పరిత్యజించి. అట్లా అదంతద్దట. ఇటు ఎంపీ పదవి కావాలి, అధికారం కావాలి, బ్రహ్మాండంగా అధికారం ద్వారా వచ్చే లాభాలు కావాలి, కానీ ధర్మం కోసం పనిచేస్తున్నాను పోజులు కొట్టాలి, ప్రజల కోసం మాత్రం కరీంనగర్ కోసం పని చేయవద్దు.